Hi friends, Gogisetti Subbarao మీ Psychologist. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్, ప్రపంచంలో రెండు గ్రూపులు ఉంటాయి. మీరు ఏ గ్రూప్లో ఉంటారో మీరే డిసైడ్ చేసుకోండి. రెండు గ్రూపులు అంటే ప్రపంచాన్ని ప్రభావితం చేసే గ్రూప్ ఒకటి ఉంటుంది, మిగిలిన వాళ్ళు అవి ఫాలో అవుతూ వెళ్ళిపోయే గ్రూప్ ఒకటి ఉంటుంది. ఫాలో అయ్యే group eighty to ninety percent ఉంటారు ప్రపంచంలో. ప్రభావితం చేసే group ten to fifteen or twenty percent మాత్రమే ఉంటారు అన్నమాట. వాళ్ళు ఆ ప్రభావితం చేసే రేంజ్కి వెళ్ళారు అంటే వాళ్ళల్లో ఉన్న శక్తి సామర్థ్యాలని, వాళ్ళల్లో ఉన్న ఇన్నోవేటివ్ థింకింగ్ని, స్కిల్స్ని, లక్ష్యాలని, విజయాలని ఏర్పరచుకుని సాధించటము, ప్రయత్నించటము, ప్రతిరోజు క్రమశిక్షణతో నిరంతరం ప్రయత్నం చేయటము, ఇలాంటివన్నీ ఎన్నో ఎన్నో వాళ్ళకి దోహదపడినాయి అన్నమాట. అవన్నీ మనం ఇన్నోవేటివ్గా థింక్ చేయకుండా కానీ, మనం ప్రతిరోజు క్రమశిక్షణతో దాన్ని ప్రయత్నించకపోవటం కానీ, ఓపిక్గా ఫోకస్డ్గా ఆ పని నిరంతరం చేయకపోవటం కానీ, మనం ఎదుటోళ్ళని ఇన్స్పైర్ అయ్యి వాళ్ళే గొప్ప అనుకోవటం కానీ, మనం చేయలేము అని మనం తక్కువ అంచనా వేసుకోవటం కానీ, మనలో ఉన్న స్కిల్స్ని మనం గుర్తించకుండా నాకేమీ రాదు, నాకేమీ చేత కాదు అనుకోవటం వల్ల మనం ఎప్పుడు ఇలాంటివి నెగిటివ్ థాట్స్లో, నెగిటివ్ థింకింగ్లో మనకేమీ రావు అనుకోవటం వల్ల మనం ఎప్పుడు eighty to ninety percent follow అయ్యే గ్రూప్లోనే ఉంటాం. ఎప్పుడైతే రివర్స్లో థింక్ చేస్తే నాకేం తక్కువ, నాకేం నాలెడ్జ్ తక్కువ, అందరిలాగా నాకు ఉంది, నేను ఇంకెక్కువ థింక్ చేయగలను, ఎక్కువ ఆలోచించగలను, డిఫరెంట్గా థింక్ చేయగలను, డిఫరెంట్గా ఆలోచించగలను, ఏ పనైనా ఇన్నోవేటివ్గా చేయగలను అని ఎప్పుడైతే రివర్స్లో మనం ఆలోచిస్తూ చేస్తూ ప్రయత్నిస్తూ పోతూ ఉంటామో, మనం ఆ ఫాలో అయ్యే గ్రూప్ కన్నా ప్రభావితం చేసే గ్రూప్లోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడైతే మనం ప్రపంచాన్ని, సమాజాన్ని ప్రభావితం చేసే రేంజ్కి వెళ్తామో అప్పుడు మనం ఆటోమేటిక్గా మనం అనుకున్నవన్నీ నెరవేరుతాయి. మనం అనుకున్న లక్ష్యాలను కానీ విజయాలు కానీ ఈజీగా సాధించగలుగుతాము అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఫాలో అయ్యే గ్రూపే ఎక్కువగా ఉంటుంది. మనకెందుకులే, మనకు రాదు, మనకేం వచ్చింది, మనకు తెలియదు కదా, మనకెందుకు, ఎవరో చెప్పింది చేసేద్దాం, ఫాలో అయిపోదాం, గుడ్డిగా చేసుకుంటూ వెళ్ళిపోదాం అని చాలామంది గుడ్డిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఎక్కువ ఆలోచించకుండా ఒక పని మీద ఫోకస్ చేసుకుంటూ అదే పని చేసుకుంటూ వెళ్ళిపోతారు. దాంట్లో వాళ్ళకి నిరాశ నిస్పృహలతో ఎందుకు బతుకుతున్నాం రా నాయన, ఎందుకున్నాం రా నాయన అనే నిరాశ నిస్పృహలతో కూడా కొంతమంది ఉండే అవకాశం ఉంటుంది రెగ్యులర్గా అదే వేలో అదే వర్క్ చేస్తూ ఉన్నప్పుడు. కానీ ఎప్పుడైతే మనం ఇన్నోవేటివ్ థాట్, థింకింగ్ ఎబిలిటీ, క్రమశిక్షణ, ఫోకస్గా రెగ్యులర్గా ఎప్పుడైతే మనం అనుకున్న దాన్ని ప్రయత్నిస్తూ పోతామో, డిఫరెంట్గా ఎప్పుడైతే ఆలోచిస్తామో, ఎప్పుడైతే కొత్తదనంగా కొత్తగా ఎప్పుడైతే ప్రయత్నిస్తూ పోతామో అప్పుడు ఆటోమేటిక్గా మనం ప్రపంచాన్ని ప్రభావితం చేసే రేంజ్కి వెళ్ళొచ్చు. కాబట్టి నీలో ఉన్న శక్తి సామర్థ్యాలని, నీలో ఉన్న ఫోకస్ని, నీలో ఉన్న లక్ష్యాలని వెలికి తీసి వాటి కోసం ప్రయత్నించు. ఆటోమేటిక్గా నువ్వు ప్రభావితం చేసే గ్రూప్లోకి వెళ్తావు. ఫాలో అయ్యే గ్రూప్లో కన్నా ప్రభావితం చేసే గ్రూప్లోకి వెళ్తావు. కాబట్టి నువ్వు అది చేసి చూడు, దాని వాల్యూ ఏంటో నీకు తెలుస్తుంది అప్పుడు.